హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ గెలవబోతోంది, ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది అనే దానిపైన రకరకాల సర్వేలు, రకరకాల అంచనాలు, రకరకాల స్టడీలు చూస్తూ ఉన్నాం. సో ఇది చూస్తున్న నేపథ్యంలో రాజకీయ పార్టీలకు ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ బీపీలు పెరుగుతున్నాయి, టెన్షన్లు పెరుగుతున్నాయి, ఏం జరుగుతుందో అర్థం కావట్లా. పార్టీల మీటింగ్లకు జనాలు వస్తున్నారు, చప్పట్లు కొడుతున్నారు, వింటున్నారు, వెళ్తున్నారు. బట్ గ్రౌండ్లో ఏముంది అనేది ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఇన్ఫ్యాక్ట్ ఇప్పటివరకు ఇచ్చిన సర్వేలు కూడా మెజారిటీ సర్వేల్లో వాళ్ళు ఒక two to three percent voter ఇంకా ఎటు ఓటు వేయాలో డిసైడ్ కాలేదు అని చెప్తున్నారు. సో రెండు నుంచి మూడు శాతం మంది ఓటర్లు ఇంకా మేము ఓటు ఎవరికి వేయాలో నిర్ణయించుకోలేదు అని చెప్తున్నారంటే ఎన్నికలకు వారం రోజుల ముందు కూడా అది ఖచ్చితంగా రాజకీయ పార్టీలను మరింత టెన్షన్కు గురి చేసే అంశం. ఈ టూ టు త్రీ పర్సెంట్ ఎటు వెళ్తారు అనేది ఎవరికి అర్థం కాని పరిస్థితి కనపడుతుంది. ఈ టూ టు త్రీ పర్సెంట్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడం కోసం, వాళ్ళ మైండ్ని మార్చడం కోసం రకరకాల సైకలాజికల్ గేమ్స్ ఇప్పుడు రాజకీయ పార్టీలు మొదలుపెట్టాయి. సో ఆ సైకలాజికల్ గేమ్స్లో భాగంగానే సర్వేలు కూడా వస్తున్నాయి. రకరకాల వ్యక్తులు, కొత్త కొత్త వ్యక్తులు తెరపైకి వచ్చి మాట్లాడడం కూడా చూస్తూ ఉన్నాం. అయితే ఈ మొత్తం ఎంటైర్ ప్రాసెస్లో నేను ఆంధ్రప్రదేశ్లో చాలా జిల్లాల్లో తిరిగాను, చాలా నియోజకవర్గాల్లోకి వెళ్ళాను, చాలా గ్రామాలకు వెళ్ళాను. సో ఆంధ్రప్రదేశ్ ఓటర్లో నాకు కనిపిస్తుంది ఒక సైలెన్స్ కనిపిస్తోంది, ఒక నిశ్శబ్దం కనిపిస్తోంది. వాళ్ళు ఏం చేస్తారో, ఎవరికి ఓటేస్తారో తెలియకుండా గుంభనంగా వ్యవహరించడం కనపడుతోంది. సో పైకి పార్టీలు చాలా గంభీరంగా ఉన్నా, చాలా ధైర్యంగా మేము గెలుస్తామని చెప్పుకున్నప్పటికీ లోపల పార్టీలకు ఆందోళన ఉంది. ఏం చేస్తారో ఓటరు అని ఒక అర్థం కాని పరిస్థితిలో పార్టీలు కనపడుతున్నాయి. అటువంటి గుంభనం, అటువంటి మౌనం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా కూడా ఓటర్లు పాటించారు. అటువంటి సైలెంట్ ఓటింగ్ రెండు వేల పంతొమ్మిదిలో కూడా జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో ఏ రకంగా ఓటర్ సైలెంట్గా ఉన్నారో, ఓటరు మౌనం పాటిస్తూ వచ్చారో, ఓటర్ రాజకీయ పార్టీలకు తన మనసులో ఏముందో బయటికి తెలియకుండా దాచుకున్నాడో, ఇప్పుడు కూడా అదే పరిస్థితి కనపడుతుంది. ఓటర్లు మౌనం పాటిస్తున్నారు. ఓటర్లు ఏ అంశానికి సంబంధించి కూడా చాలా సందర్భాల్లో ఎన్నికల సందర్భంగా మనం చూస్తూ ఉంటాం, మాకు అది రాలేదు, మాకు ఇది రాలేదు, మాకు అది ఇవ్వలేదు, మాకు ఇది ఇవ్వలేదు అంటూ మాట్లాడడం చూస్తూ ఉంటాం. లేదు మాకు ఇది కావాలి, మాకు మీరు అధికారంలోకి వస్తే ఇది చేయాలని డిమాండ్ చేయడం చూస్తూ ఉంటాం. సో ఏవీ కనపడట్లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి వైపు నుంచి ఒక అటాక్ కనపడుతోంది అధికార పార్టీ పైన. అధికార పార్టీ వైపు నుంచి ఒక అకాడమిక్ స్పీచెస్ కనపడుతున్నాయి. మేమేం చేసాం, వాళ్ళు ఏం చేశారు, మేమేం చేస్తాం, ఈ తరహా స్పీచెస్ అధికార పార్టీ వైపు నుంచి కనపడుతున్నాయి. ఇటు వీళ్ళు చెప్పేది వింటున్నారు, అటు ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన మాటల దాడిని, సో ఫెరోషియస్ స్పీచెస్ని కూడా అటువైపు నుంచి వింటున్నారు. సో ఈ రెండు వింటున్న ఓటరు నిశ్శబ్దం పాటిస్తున్నారు. ఈ నిశ్శబ్దం ఈ నెల పదమూడున ఈ నిశ్శబ్దానికి బ్రేక్ పడబోతోంది. సో జూన్ ఫోర్త్ రిజల్ట్ రాబోతున్నాయి. సో ఈ మౌనం ఎవరికి ప్లస్ అవుతుంది, ఈ మౌనం ఎవరికి మైనస్ అవుతుందనే అంచనాలో రాజకీయ పార్టీలు చాలా టెన్షన్గా ఉన్నాయి. చూడాలి, ఈ టెన్షన్ క్లియర్ అవ్వాలంటే ఇంకొక నెల రోజుల పాటు మనం వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది.